కావలి కోఆపరేటివ్ కాలనీలో నలంద ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమైన కిడ్డీ ప్రీ స్కూల్. ఈ సందర్భంగా స్కూల్ డైరెక్టర్ వాసి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా స్కూల్ బ్రాంచ్లో రెండు వేల ఐదు వందలు ఉన్నాయని, నర్సరీ నుంచి పదో తరగతి వరకు ఎయిర్ కండిషన్ క్లాసులు జరుగుతాయని, స్కూల్ అడ్మిషన్లు ప్రారంభమయ్యాయని, మంచి విద్యాబోధన అందించే టీచర్స్ ఉన్నారని అన్నారు.
చెప్పండి. అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన కావలిపట్నంలో నలంద స్కూల్ వాళ్ళు జీ తెలుగు వారి కిడ్జీ ప్రోగ్రామ్ని ప్రీ స్కూల్ వాళ్లకు అందజేయడానికి మేము తీసుకున్నామండి. ఈ యొక్క కిడ్జీ ప్రోగ్రామ్ అనేది మన భారతదేశం మొత్తంలో రెండు వేల ఐదు వందల పైగా స్కూల్స్ ఉన్నాయి. దానివల్ల మొత్తం అన్ని స్కూల్స్ పరంగా మనం చూసుకుంటే ఇంత మనకు మంచిగా సక్సెస్ అయిన కారణం ఏంటంటే ఆ యొక్క ప్రోగ్రామ్ అనేది చాలా మంచిగా ఉంటుంది. ఆ యొక్క ప్రోగ్రామ్ అనేది పిల్లలు చిన్నప్పటి నుంచి, అంటే వన్ పాయింట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఏ విధంగా సెల్ఫ్గా వర్క్ చేసుకోవచ్చు, ఏ విధంగా పిల్లల యొక్క ఐక్యూని ఏ విధంగా డెవలప్ చేయొచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఒక యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ కింద చేయించడం జరుగుతుంది. దానికి సంబంధించిన ప్రతి క్లాస్లో కూడా యాక్టివిటీ బేస్డ్ కింద టూల్స్ ఉంటాయి. ఆ టూల్స్తో ఒక మ్యాథమెటికల్ టూల్స్ కావచ్చు, ఒక స్పోకెన్ ఇంగ్లీష్ టూల్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఈ టూల్స్ పరంగా వాళ్ళ యొక్క బ్రెయిన్ని ప్రతి ఒక్క నర్వ్ని యాక్టివేట్ చేసే విధంగా చేయడం అనేది జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రామ్ని ఈ మన నలంద స్కూల్ వాళ్ళు ప్రీ స్కూల్ అనేది మనం తీసుకోవడం జరిగింది, ఫ్రాంచైజ్ అనేది. ఈ యొక్క కిడ్జీ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా near about thirty plus years నుంచి జరగడము, two thousand five hundred plus schools ఉండడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. దానికోసమే ఈ సక్సెస్ని మేము మా యొక్క కావలికి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుందండి. సో ఆల్రెడీ అడ్మిషన్స్ ఓపెన్ అయ్యాయి. సో త్వరగా మనం అడ్మిషన్స్ జూన్ లోపల మనం కంప్లీట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా కూడా మాక్సిమం అమౌంట్ అనేది డిస్కౌంట్ అనేది ఉంటుందండి. సో అన్ని క్లాసెస్ కూడా ఎయిర్ కండిషనర్ క్లాసెస్. సో ప్రతి ఒక్క క్లాస్ కూడా కంపల్సరీ కూడా ఒక ఒక ఆయమ్మ ఉంటారు, ఒక ప్రతి ఫిఫ్టీన్ టీచర్స్ ఫిఫ్టీన్ స్టూడెంట్స్కి ఒక టీచర్ అనేది ఉంటారండి. సో ఈ యొక్క గొప్ప అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఈ యొక్క కిడ్జీ ప్రోగ్రామ్ని మీరందరూ కూడా తీసుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్క పిల్లలు కూడా ఒక ఇంటర్నేషనల్ ప్రీ స్కూల్ కరికులం అనేది మీ మీ యొక్క పిల్లవాడికి ఇచ్చి పిల్లవాడి ఐక్యూని ఇంకా డెవలప్ చేసి పిల్లవాడి యొక్క మైండ్ సెట్ కావచ్చు, పిల్లవాడు ఫిజికల్ ఫిట్నెస్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం ఇక్కడ చేయడం వల్ల మీ పిల్లవాడు రేపు రానున్న రోజుల్లో నెంబర్ వన్ సక్సెస్ఫుల్ అవడానికి కారణం. Thank you.